Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ బంగారం తాకట్టులో ఉందా? లేదా మీ బంగారం దొంగిలించబడిందా? లేదా బంగారం కొనుక్కోవాలని ఎంత ప్రయత్నించినా కొనుక్కోలేకపోతున్నారా? ఉన్న బంగారం అంతా పోగొట్టుకున్నారా? మీ బంగారం మీకు తిరిగి చేరటానికి లేదా తొందరగా బంగారం కొనుక్కోవటానికి, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవటానికి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే తాకట్టులో ఉన్న బంగారం తొందరగా విడిపించుకోవాలన్నా, చేజారిన బంగారం తిరిగి రప్పించుకోవాలన్నా, బంగారం బాగా కొనుక్కోవాలన్నా పౌర్ణమి పరిహారం విశేషంగా సహకరిస్తుంది. పౌర్ణమి రోజు కొబ్బరి బొండం పరిహారం చేస్తే బంగారము అనేటటువంటిది మీ ఇంటికి చేరుతుంది. పౌర్ణమి రోజు కొబ్బరి బొండం పరిహారం ఎలా చేయాలి? పౌర్ణమి రోజు ఒక కొబ్బరి బొండం తెచ్చుకోండి. ఇంటికి కొబ్బరి బొండం తెచ్చుకొని ఆ తర్వాత ఒక కలశం పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. కలశం అంటే ఏంటి? ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. ఆ గ్లాసుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టాలి. ఆ గ్లాసులో ఉన్న నీళ్ళల్లో కొన్ని అక్షింతలు వేయాలి, కొన్ని పుష్పాలు వేయాలి. అప్పుడు అది కలశము అని పిలువబడుతుంది. ఆ నీళ్ళల్లో మామిడాకులు కూడా వేస్తే చాలా మంచిది. అలా ఏర్పాటు చేసుకున్న గ్లాస్ మీద కొబ్బరి బొండం ఉంచాలి. పెద్ద గ్లాసు లేదా ఒక పెద్ద పాత్రలో నీళ్లు పోసి దాన్ని కలశంలా చేసుకొని దాని మీద కొబ్బరి బొండం ఉంచాలి. ఆ కలశం పక్కనే అర్ధనారీశ్వరుల ఫోటో పెట్టాలి. అంటే పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరున్న ఫోటో, అర్ధనారీశ్వరుల ఫోటో పెట్టి దీపం వెలిగించుకొని అర్ధనారీశ్వర స్తోత్రం చదవాలి. ఒకవేళ అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోలేకపోతే ఏం చేయాలి? ఓం అర్ధనారీశ్వరాయ నమః ఈ మంత్రాన్నైనా సరే వీలైనన్ని సార్లు చదవాలి. ఈ మంత్రం చదివేటప్పుడు లేదా స్తోత్రం చదివేటప్పుడు కుంకుమ కలిపిన అక్షింతలు అర్ధనారీశ్వరుల ఫోటో దగ్గర వేయాలి. ఆ తర్వాత హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఇది దంపతులు ఇద్దరూ చేయాలి. ఇలా పౌర్ణమి రోజు చేసిన తర్వాత పౌర్ణమి మర్నాడు ఆ కొబ్బరి బొండం పగలగొట్టి అందులో ఉన్న కొబ్బరి దంపతులు ఇద్దరు తినాలి. ఆ కలశంలో నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా ఐదు పౌర్ణములు చేస్తే ఐదు పౌర్ణములు పూర్తయ్యేసరికి తాకట్టులో ఉన్న బంగారం ఏదో ఒక విధంగా విడిపించుకోగలుగుతారు, బంగారం కొనుక్కోగలుగుతారు. పోగొట్టుకున్న బంగారం ఏదో ఒక విధంగా మీ ఇంటికి చేరుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఐదు శుక్రవారాలు సాయంకాలం పూట పూజ గదిలో ఆవు నెయ్యి దీపం వెలిగించి శ్రీ సూక్తం చదవండి. ఐదు శుక్రవారాలు పూర్తయ్యాక మీ బంగారం మీకు తిరిగి చేరుతుందని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే వేప చెట్టు లక్ష్మీ స్వరూపం, రావి చెట్టు విష్ణు స్వరూపం. ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు రావి మొక్క, వేప మొక్క ఈ రెండు కలిపి నాటి నీళ్లు పోసి ఓం లక్ష్మీనారాయణాయ నమః అని చదువుకుంటూ వాటికి ప్రదక్షిణలు చేయండి. వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కూడా క్రమక్రమంగా బంగారం పరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి.
అలాగే బంగారం మీ ఇంటికి చేరాలంటే విప్ప నూనె దీపం వెలిగించాలి. అయితే మీరు విప్ప నూనె దీపం వెలిగించిన తర్వాత ఎవరైనా బ్రాహ్మణుడికి దీపదానం చేస్తే తొందరగా మీరు తాకట్లో ఉన్న బంగారం విడిపించుకోవచ్చు. సహజంగా అందరూ తాకట్లో ఉన్న బంగారం రావాలన్నా, మీరు పోగొట్టుకున్న బంగారం ఇంటికి చేరాలన్నా విప్ప నూనె దీపాలు పెడతారు. పూజ గదిలో కానీ గుమ్మం బయట సాయంకాలం పూట కానీ విప్ప నూనె దీపాలు పెడతారు. అయితే విప్ప నూనె దీపం పెట్టి ఆ రోజు దీపదానం కూడా చేయండి. అంటే పంతులు గారికి ఒక దీపం మట్టి ప్రమిదలో వెలిగించి దక్షిణతో పాటు దానం ఇవ్వండి. విప్ప నూనెతో దీపం పెట్టి దీపదానం పంతులు గారికి ఇస్తే తొందరగా బంగారం ఇంటికి చేరుతుంది. అలాగే అమ్మవారి చిత్రపటానికి పసుపుతో పూజ చేసి పసుపు అలంకరణ చేసి ఆ పసుపు అలంకరించినటువంటి పసుపు అద్దినటువంటి అమ్మవారి చిత్రపటాన్ని మీ ఇంట్లో హాల్లో ఏర్పాటు చేసుకొని రోజు దానికి నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళండి. పసుపు అద్దినటువంటి అమ్మవారి చిత్రపటానికి రోజు నమస్కారం చేసుకుని వెళ్తే కూడా తాకట్టులో ఉన్న బంగారం తొందరగా విడిపించుకునే శక్తి వస్తుంది, పోగొట్టుకున్న బంగారం వస్తుంది, బంగారం కొనుక్కునే యోగం సిద్ధిస్తుంది. ఈ పరిహారాలు చేసుకోండి, తొందరగా మీ బంగారం మీకు తిరిగి చేరే విధంగా అద్భుతమైన ఫలితాలు పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఎదురయ్యేటటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కుటుంబపరమైన చిక్కులు కానీ వీటన్నిటి నుంచి తొందరగా బయటపడాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.